రాంచీలో మ్యాచ్ అంటేనే మజా ఉంటుంది కానీ నిన్న రాత్రి జరిగిన మ్యాచ్ చూశాక గుండె జారిపోయినంత పని అయింది ఒక పక్క కింగ్ కోహ్లీ యాభై రెండో సెంచరీతో చెలరేగాడు హిట్ మ్యాన్ సిక్సర్లతో రికార్డులు బద్దలు కొట్టాడు మూడు వందల యాభై పరుగులు భారీ టార్గెట్ సెట్ చేశాక ఇక మనదే విజయం అనుకున్నాం కానీ పిక్చర్ అప్పుడే మొదలైంది పదకొండు పరుగులకి మూడు వికెట్లు పడ్డాక సౌత్ ఆఫ్రికా లోయర్ ఆర్డర్ బ్యాటర్లు మన బౌలర్లకి చుక్కలు చూపించారు అసలు మూడు వందల యాభై కొట్టిన ఇండియా ఎందుకు భయపడింది చివరి వరకు సాగిన ఈ మ్యాచ్ లో మలుపులు ఏంటి ఈ వీడియోలో టు పిన్ విశ్లేషణ చేద్దాం ముందుగా టాస్ విషయానికి వస్తే మన ఇండియాకి టాస్ కష్టాలు ఇప్పుడప్పుడే తీరేలా లేవు నమ్మశక్కింగ్ కాకపోయినా ఇది నిజం వరుసగా పంతొమ్మిదోసారి ఇండియా టాస్ ఓడిపోయింది రాంచీలో మంచు ప్రభావం ఉంటుంది కాబట్టి టాస్ ఓడినా అగ్రెసివ్ గా ఆడటం తప్ప వేరే దారి లేదు యంగన్ ఎస్ఎస్వి జైస్వాల్ ఫస్ట్ బాల్ నుంచి అటాకింగ్ మొదలు పెట్టాడు సుమ్మన్ గిల్ ప్లేస్ లో వచ్చిన ఈ అవకాశాన్ని వాడుకుంటూ బౌండరీ సిక్స్ తో మంచి ఊపు మీద కనిపించాడు కానీ నండ్రే బర్గర్ బౌలింగ్ లో కీపర్ కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు ఇక్కడే మ్యాచ్ లో ఫస్ట్ ట్విస్ట్ రోహిత్ శర్మ ఇచ్చిన ఈజీ క్యాచ్ ని టోనీ డి జార్జ్ చార్ రోహిత్ కి లైఫ్ ఇస్తే ఊరుకుంటాడా వన్డేలో అత్యధిక సిక్సర్లు కొట్టిన రికార్డు ని బద్దలు కొడుతూ చెల్లరేగిపోయాడు అటువైపు విరాట్ కోహ్లీ కూడా ఎక్కడా తగ్గలేదు ప్లే ప్లేలో ఇండియా ఎనభై రన్స్ కొట్టిందంటే వీరి జోరి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు ఆస్ట్రేలియా సిరీస్ ఫామ్ ను కంటిన్యూ చేస్తూ ఇద్దరు సెంచరీ పార్ట్నర్షిప్ పూర్తి చేశారు యాభై ఏడు పరుగుల వద్ద రోహిత్ ఎల్బిడబ్ల్యూగా వినిదిరిగాడు మిడిల్ లో రుతురాజ్ వాషింగ్టన్ సుందర్ త్వరగా అవుట్ అవడంతో స్కోర్ కాస్త స్లో అయింది కానీ కోహ్లీ కేఎల్ రాహుల్ తో కలిసి ఇన్నింగ్స్ ని రీబిల్డ్ చేశాడు తొంభై ఎనిమిది పరుగుల బౌండరీతో తన యాభై రెండవ సెంచరీను మరియు అంతర్జాతీయ కెరీర్ లో ఎనభై మూడవ సెంచరీను పూర్తి చేసుకున్నాడు సెంచరీ అయ్యాక కోహ్లీ విశ్వరూపం చూపించాడు సుబ్రయాన్ వేసిన ఒకే ఓవర్ లో ఇరవై పరుగులు రాబట్టాడు చివర్లో కేఎల్ రాహుల్ జడేజా మెరుపులతో ఇండియా మూడు వందల నలభై తొమ్మిది పరుగుల భారీ స్కోర్ చేసింది మూడు వందల యాభై టార్గెట్ మంచు ప్రభావం ఉంది సౌత్ ఆఫ్రికాకు మంచి స్టార్ట్ కావాలి కానీ మన ఢిల్లీ బాయ్ హర్షిత్ రాణా నిప్పులు జరిగాడు ఓపెనింగ్ ఓవర్ లోనే రెండు వికెట్లు ఆ వెంటనే హర్షదీప్ సింగ్ మరో వికెట్లు తీయడంతో సౌత్ ఆఫ్రికా పదకొండు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి పీకల్లోవుతూ కష్టాల్లో పడింది మ్యాచ్ అయిపోయింది టీవీ చేయొచ్చు అనుకునే టైంలో సౌత్ ఆఫ్రికా ఎదురుదాడి మొదలుపెట్టింది మ్యాచ్ బ్రిడ్జ్ కే మార్కో జాన్సన్ అద్భుతమైన కౌంటర్ అటాక్ చేశారు ముఖ్యంగా మార్కో జాన్సన్ గురించి చెప్పుకోవాలి ప్రసిద్ధి కృష్ణ కుల్దీప్ బౌలింగ్ లో సిక్సర్ల వర్షం కురిపించాడు కేవలం ఇరవై ఆరు బంతుల్లోనే హాఫ్ సెంచరీ కొట్టాడు ఒక్కసారిగా ఇండియా క్యాంప్ లో టెన్షన్ మొదలైంది కానీ గేమ్ చేంజర్ కుల్దీప్ యాదవ్ సరైన సమయంలో మ్యాచ్ ని మలుపు తిప్పాడు ఒకే ఓవర్ లో ప్రమాదకరమైన జాన్సన్ బ్రిజ్కేను ఇద్దరిని అవుట్ చేసి భారత్ కు బ్రేక్ ఇచ్చాడు అప్పటికే సౌత్ ఆఫ్రికా గెలవాలంటే తొంభై ఆరు బంతుల్లో నూట ఇరవై రన్స్ కావాలి చేతిలో మూడు వికెట్లే ఉన్నాయి అయినా సరే సౌత్ ఆఫ్రికా టైలెంటర్లు వదలలేదు కార్బన్ బ్యాష్ సుబ్రయ్యన్తో కలిసి పోరాడాడు బాష్ అయితే మన బౌలర్లను ఒక ఆట ఆడుకున్నాడు ఈక్వేషన్ చివరికి పద్దెనిమిది బంతుల్లో ముప్పై ఎనిమిది పరుగులు ఆ తర్వాత ఆరు బంతుల్లో పద్దెనిమిది పరుగులుగా మారింది కార్బన్ బాస్ తన తొలి హాఫ్ తో వంటరి పోరాటం చేశాడు కానీ చివరి ఓవర్ లో భారీ షాట్ కు ప్రయత్నించాడు